హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ రమాని. అలాగే welcome back to Durga Bhavani channel అండి. నేను ఈరోజు ఒక మంచి డిష్తో మీ ముందుకు వచ్చానండి. నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే చెయ్యండి. నేనేంటంటే ట్యూనా ఫిష్ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి ఒక 4, ధనియాలు ఒక 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, చిన్న శొంఠి ముక్క, 4 లవంగాలు, ఒక పావు స్పూను మిరియాలు, ఒక స్పూను ఆవాలు అనమాట అండి. తర్వాత ఒక అర కేజీ ఉల్లిపాయలు, ఒక 3 టమాటాలు. నేను ఇక్కడ తీసుకున్న క్వాలిటీ ఏంటంటే 2 కేజీలు, 2 కేజీలు అండి ఆ ఫిష్, ట్యూనా ఫిష్ అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇవన్నీ కలిపి మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇవ్వండి ఫిష్. నేను కొద్దిగా ఉప్పు, తర్వాత పసుపు, మజ్జిగ వేసి బాగా కడిగానండి. ఇదిగోండి. ఆ తర్వాత ఇలాగ నేను కుండలో వండుతున్నాను చూడండి. ఆ కుండకి నేను ముందు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆవాలను. ఈ ఆవాలు ఫ్లేవరు చాలా బాగుంటుందండి చేపల పులుసులకి. మీరు ఏంటంటే ఇప్పుడు మనం మామూలు నూనె వేసామా, అలా కాకుండా ఆవాల నూనె వేసుకొని వండుకున్నా బాగానే ఉంటుందండి. ఆవాల నూనె మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగో మనం ఇప్పుడు మసాలా వేస్తున్నాను చూడండి. మసాలా వేసాను. ఇది ఏంటంటే కొద్ది పచ్చివాసన పోయినంత వరకు వేపండి. కొద్ది పచ్చివాసన పోవాలి. ఈ ట్యూనా ఫిష్ ఏంటంటే మంచి హై ప్రోటీన్ ఉంటుందండి ఇందులోని. అలాగే ఫ్యాట్ కూడా తక్కువ ఉంటుందండి. ఫ్యాట్ తక్కువ ఉంటుంది. మనకి ప్రోటీన్స్ తక్కువ ఉన్నాయి అనుకోండి, ప్రోటీన్స్ తక్కువ ఉంటప్పుడు ఈ ఫిష్ వారానికి 2 సార్లు తింటండి మంచి ప్రోటీన్స్ వస్తాయండి. మంచి హెల్దీ ఫిష్ కూడా ఇది, ఉన్న అట్లా కాకుండాను. తర్వాత నెక్స్ట్ కొంటే పచ్చివాసన పోయినంత వేపాం కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లు, పెద్ద స్పూన్ అయితే 1 స్పూను వేయండి. ఇప్పుడు 2 కలిపి వేపండి. ఇప్పుడు ఏంటంటే ఉప్పును కారమును అది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగా ఉండాలంటే కారం ఎక్కువే వేస్తానండి. అందులోని నీసు వాటికి మరీ కారం ఎక్కువ వేయాలండి, ఎందుకంటే నీసు కంపు ఉంటుంది కదా, తినలేము. ఆ నీసు వాసన రాకుండా ఉండాలి అంటే కారం ఎక్కువే పడుతుంది. కొద్ది కారం ఎక్కువ వేయాలండి, వేస్తేనే బాగుంటుంది అనమాట. అది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత ఇదంతా ఇలా బాగా కలపండి. ఈ ఫిష్ తెల్లగా ఉంటుందండి, చిన్న లేయర్లాగా, దీని పొలుసు ఉండదు. మనం రాయి మీద కానీ అదే గొచ్చు మీద కానీ మనం ఇలాగ ఉప్పు అది వేసి పావేస్తే మాత్రం ఆ వైట్దంతా పోద్ది అనమాట కడిగేటప్పుడు.
ఇదిగోండి మసాలా వేగింది చూసారా. ఇప్పుడు మనం ఈ మసాలా ఏంటంటే బాగా ఏగడానికి బాగా కలుపుతాం కదా, కళాయి అనుకోండి, మనం గోకేసి అదే వాటర్ తీసేసి మొత్తం మీద అన్నీ బాగా మసాలా బాగా ఏగనిస్తాం అనమాట. కుండ కదా, కుండలో ఏమవుతుందండి, మనం ఏమాత్రం ఇచ్చేసినా కుండ ఈడిపోద్ది. అందువల్ల దీన్ని మనం గట్టిగా కలపడానికి అవ్వదు. కొద్ది సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేపండి, నెమ్మదిగా వేపండి. మా చిన్నతనంలోనైతే మేము ఎక్కువ కుండలోనే అన్నం ఒకటి చారు కూరలు అన్నీ కుండలో వండేవారు. మేము మంచినీళ్ళు తాగిన కుండలే. తర్వాత అవి వాటరు నువ్వుతులకి బావిల దగ్గరికి చెరువుల దగ్గరికి వెళ్ళి వాటర్ తెచ్చుకునేవారు. తెచ్చేది కూడా కుండలోనే తెచ్చేవారండి. ఇప్పుడు ఇక్కడ 40 సంవత్సరాల కిందటండి ఆ మాట, ఇప్పుడు లేవండి అలాగా. ఇదిగోండి ఫిష్ ఇలా చూసారా, ముక్కలు మటన్లాగా ఉంటుందండి సేమ్. ఈ ఫిష్ తింటుంటే ఆ పేరు కూడా బాగుంది కదండి, ట్యూనా. మనం బొచ్చు ఇది అది బొచ్చు చేప అంటాం, తర్వాత కొరమీను అంటాం, అన్నీ అంటాం కదా, అలాగే ఇది కూడాను. కానీ వాటిలా కాదండి, ఈ ఫిష్ వెరైటీగా ఉంది. ఎందుకంటే ముళ్ళు ఉండదండి, ఎన్ని ముళ్ళు ఒకటే ఉంటుంది. చిన్నపిల్లలు కూడా కళ్ళు మూసుకొని తినేవచ్చు అనమాట. సేమ్ మటన్ పీసులాగే ఉంటుంది. నేను కడిగినప్పుడే, నేను కడుగుతుంటుంటేనే ఆ ముక్కలు విడిపోయండి, ముక్కలు విడిపోయి అనమాట. చిన్న గుండలాగా అయిపోయేది. ఇంకా అలాంటిది మనం వండేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి చూడండి. ఆ వైట్గా లేరంతా చాలా వరకు నేను వదలగొట్టాను, కానీ ఇంక వదలలేదు, పోలే కొండిలా అనేసి ఉంచేసాను అనమాట. ఇందులోనండి మధ్యలోని ఒక కండలాగా ఉంటుందండి బ్లాక్ కన, అది కొంచెం ఎండు చేప ఆ టేస్ట్ వచ్చిందండి మధ్యలోంది. ఎందుకంటే ఈ చేపలని అస్సలు ప్యాట్ లేదండి, అస్సలు ప్యాట్ లేదండి. కొన్ని కొంచెం చేపలు అయితే మనం పట్టుకుంటే చేతులు జిడ్డుగా అయిపోతాయండి కడిగేటప్పుడు. ఎంత జిడ్డుగా అవుతాయో కడిగినప్పుడు చేతులు. కానీ ఇది కడిగేటప్పుడు మాత్రం అస్సలు జిడ్డు అవ్వలేదండి. చూడండి, ఆ ఉప్పు కారం ఆ మసాలా అంతా ముక్కకి ఇంకి వరకు అలా ఒక 10 నిమిషాలు అలా ఉంచండి. సేమ్ నేను ఎలా చెప్తున్నానో అలాగే వండండి మీరు కూడాను. నేను ఇదిగోండి 100 గ్రాముల చింతపండు నానబెట్టాను. నేను 2 కేజీలు కదా తీసుకున్నాను. అంటే ఇగురు కదండి, మనం పులుసు అనుకోండి కొద్దిగా ఎక్కువ వేయాలి చింతపండు, ఇగురు కాబట్టి కొద్దిగా నానబెట్టాను అనమాట. ఏదైనా చేపలకి చిన్న పులుపు తగిలితేనే అది టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి కొద్దిగా వేసాను. ఆ తర్వాత మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి చింతపండు పులుపు కూడా.
ఈ విధంగా ఇలాగ నెమ్మదిగా కదపండి. ఓమని స్పీడ్గా కింద పైన బాగా కదిపికండి, ముక్కలు గుండైపోతాయి. చాలా స్మూత్గా ఉందండి ఫిష్ మాత్రం, సేమ్ మటన్ లాగే ఉంటుంది. చూడండి, సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి వదిలేయండి. మూత పెట్టేస్తే అది ఏంటంటే కింద నుంచి మంట తగులుతుంది, మీద ఆవిరికి కింద పైన కొద్దిగా ఉడుకుతుంది అనమాట. ఉడకాలండి ఫిష్ మాత్రం, ఎందుకంటే మటన్ అంటే ఫిష్ బయట స్మూత్గా ఉన్న ముక్క మాత్రం కొద్దిగా తినేటప్పుడు మాత్రం మటన్ లాగే గట్టిగానే తగులుతుందండి, గట్టిగానే తగులుతుంది. ఇది నేను రెండోసారి అండి వండడం అప్పుడే ఈ ఫిష్. ఫస్ట్ టైం నేను వండేటప్పుడు నేను పెట్టలేదండి, సెకండ్ టైం వండేటప్పుడు పెడుతున్నాను, ఈ వీడియో చేశాను. ఇదిగోండి దాని తలండి. ఈ తలలో ఏంటంటే మనకి కాల్షియం ఉంటుందండి తల తింటే. డాక్టర్లు అయితే చేప తాలూకు తల మాత్రం తినమని చెప్పారండి, తినమంటారండి, తినమన్నారు, తినమంటారు కూడాను. అదండి. సరేనండి, ఫిష్ చూడండి. ఇప్పుడు అలాగ దగ్గరగా మగ్గనిద్దాము కొద్దిగా, అంటే మనకి ఇగురు కదా కావాలి, పులుసులా కాకుండా. కానీ రైస్తో మాత్రం పక్కగా చాలా బాగుంటుందండి రైస్ తోటి. ఇవ్వండి, నేను ఉప్పు కారం చూస్తున్నాను, ఒకసారి చూసి చెప్తాను. పులుపు అదిని సూపర్గా ఉందండి. అస్సలు ఇది తక్కువ ఇది ఎక్కువ అనేది ఏదీ లేదు, కరెక్ట్గా సరిపోయండి అన్నీని. చూడండి, ఏంటంటే మనం మనసు పెట్టి వండామనుకోండి, మైండ్ మనసు పెట్టి వంట చేస్తుంటే ఆ వంట ఎలా వండినా సూపర్గానే ఉంటుందండి. అందువల్ల మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. నేను ఏ విధంగా ట్రై చేస్తానో మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. చేసుకొని వండి తిని నాకు కామెంట్ పెట్టండి అది ఎలాగుందో అనేది కూడాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టండి, కొద్ది కొత్తిమీర వేసేసి 5 నిమిషాలు మూత పెట్టండి. అంటే ఆ కొత్తిమీర తాలూకా అన్నీ బాగుంటాయి అన్నమాట, పులుసుకి ఇంకుతుంది. అదిగోండి చూడండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా మా ఛానల్ని షేర్ చేయండి. చేసి మా వంటలను అందరూ ఆకట్టుకునేలాగా ఉంటాయి చూడండి. చూడండి ఎంత బాగుందో. మా బాయ్ అండి, మరియు మరొక వీడియోతో కలుద్దాం మళ్ళీ. మా వీడియోని మీరు ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలండి. బాయ్ అండి.